Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు మన టేస్ట్ రెసిపీ కమ్మనైన మెంతికూర పప్పు. మెంతికూర పప్పు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేయొచ్చు. ఈరోజు ఇంకొక స్టైల్లో మెంతికూర పప్పును ప్రిపేర్ చేసుకుందాం. మెంతికూర పప్పు వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ని చూసేద్దాం. మెంతికూరలో కాడలు లేకుండా ఆకులను మాత్రమే తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక కప్పు మెంతికూర ఆకుల్ని తీసుకొని రెడీగా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక గ్లాసు కంది బేడలను వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు అలా వేయించుకుందాం. ఇలా వేయించుకోవడం వల్ల పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే కందిపప్పు పచ్చిదనం పోయి మంచి స్మెల్ వస్తూ పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేయించుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి కందిపప్పునంతా. ఏ గ్లాస్తో మనం కందిపప్పును కొలుచుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేస్తున్నాను. ఒక కప్పు మెంతికూర ఆకులను వేసుకుందాం. ఒక రెండు పెద్ద టమేటోల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక రెండు పెద్ద టమేటోలను వేసేసుకోవాలి. చిన్న లెమన్ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగేసి చింతపండును వేసేసుకొని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. నాలుగు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే కందిపప్పు మనకు చాలా మెత్తగా ఉడికిపోయింది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని పప్పును మెత్తగా మెదిపేసుకోవాలి. ఇంకొక గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ కందిపప్పుకి నాలుగు గ్లాసుల వాటర్ అయ్యాయి. మీకు ఎంత లూజ్ వద్దనుకుంటే మూడు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక ఐదు ఎండుమిర్చిని, ఐదు పచ్చిమిర్చిని వేసానండి. తుంచేసి వేసాను. మీరు మీ టేస్ట్ తగినట్టుగా మిర్చిని వేసేసుకోవచ్చు. ఒక పది పదహైదు వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకొని ఇలా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయలను కూడా వేసేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి పేస్ట్ను వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని పోపునంతా బాగా వేయించుకోవాలి. మిర్చిని ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల పచ్చిదనం పోయి పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా వేయించేసుకొని మెదిపి పెట్టుకున్న పప్పును వేసేసుకుందాం. మీకు పప్పు ఇంకా లూజ్ కావాలంటే ఇంకొక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పప్పు ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు మనకు ఉడుకొచ్చేసింది, ఉడుకుతోంది కదండి. స్టవ్ ఆపేసుకుందాం. కమ్మనైన మెంతి కూర పప్పు రెడీ అయిపోయిందండి. హెల్త్ పరంగా కూడా చాలా చాలా మంచిది ఈ పప్పు రెసిపీ. వైట్ రైస్ కానీ, రాగి సంగటి, చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేనికైనా కూడా సూపర్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో మెంతికూర పప్పును మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.